భోగి పండుగ అంటేనే సున్నుండలు కదండి. ఆ సున్నుండలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మినపగుళ్ళు 1 కేజీ తీసుకున్నానండి. అలా కాకపోయినా మీకు కొలత ప్రకారంగా మీకు చెప్తాను. మనం మినపగుళ్ళని దోరగానే వేపుకుందాం. వేగాలంటే లో ఫ్లేమ్ లో పెట్టుకుని వేపుకోవాలి.
ఈ మినపగుళ్ళు మామూలు మినపగుళ్ళు మినుములు తీసుకొచ్చి కుండకి చిన్నగా బెజ్జం పెట్టి అందులో వేసేవారు మినుములు. కింద పుల్ల పొయ్యి అంటించి పుల్లల పొయ్యి మీద పెట్టి అది కాగేటప్పుడు మినుములు వేసేవారు.
ఓకే.
వేసి ఇంత తెడ్డులాగా ఉండేది, అది పెట్టి బాగా ఎర్రగా వేపేవారు. పుల్లలు మండుతూ ఉండి చక్కగాను ఇవి వేగుతూ ఉండేది. చక్కగా వేగిన తర్వాత మంచి వాసన వస్తూ ఉంది. అవి వేగినాయా లేదా అన్నీ కొద్దిగా తీసి ఒక చేటలో వేసి ఇలా నలిపితే చక్క బద్ద కింద అయిపోయి ఎర్రగా ఉంది. వేగిపోయి అనేసి
అంటే తొక్క తీయలేని మినపప్పుతో చేసేవారా అప్పట్లో?
మినపగుళ్ళు మామూలు తోటే చేశారు.
ఓకే.
అవి శుభ్రంగా తీసుకుని వేసేటప్పటికి ఎర్రగా రెండు ముక్కలు పగిలాయి.
ఓకే.
పగిలిన తర్వాత వేగిపోయినాయి అని తీసేసి చల్లార్చి తిరగల పెట్టి తిరగల్లో విసిరేవారు.
ఓకే. అబ్బో.
విసిరి తర్వాత బద్దల కింద వచ్చాయి. ఆ బద్దల కింద వస్తే అవి శుభ్రంగా చెరిగి రోట్లో వేసి రోకలు ఇచ్చి మళ్ళీ దంచేవారు.
ఓకే.
దంచేవారు.
రోకలతో దంచేవారు.
దంచేవారు. ఆ దంచిన తర్వాత పొట్టు దాంట్లో ఉన్న
తిరగలతో తిరిగే మినుములు
మినువుల్ని ఆ తిప్పేవారు బద్దల కింద అయ్యి.
ఓకే. అప్పుడు చేసేవారు.
అప్పుడు ఇవి చెరిగేసేవారు, పొట్టు వచ్చేది, ఇంకా పొట్టు ఉండిపోద్ది దాన్ని.
ఓకే.
అందుకని రోట్లు వేసి రోకలతో దంచితే శుభ్రంగా పొట్టు అంతా రాలిపోయింది. అప్పుడు చెరిగేసేవారు. మళ్ళీ చెరిగేసుకుని అప్పుడు అందులో కొద్దిగా బియ్యం వేపి వేసేవారు
ఓకే. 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 అవును, కొంచెం క్రిస్పీనెస్ రావడం కోసం.
రావడానికి. కొన్ని బియ్యం వేపేసి వేపి అప్పుడు తిరగల పెట్టేవారు. మళ్ళీ ఇద్దరు మనుషులు కూర్చుని అటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చుని విసురుతూ ఉండేవారు.
ఓకే. <laughs>
బాగా ఇసిరి మా మెత్తగా పిండి అయ్యే వరకు ఇసిరేవారు. ఇసిరేసిన తర్వాత అప్పుడు బెల్లం తెచ్చుకుని కోరేవారు.
ఓకే.
కోరి ఈ పిండిలోను ఈ బెల్లం వేసి కలిపేసేవారు.
ఓకే.
నెయ్యి పొయ్యి మీద పెట్టేవారు.
చూసారు కదా, అప్పుడు ఇంత ప్రాసెస్ ఉండేది.
ఉండేది
ఇప్పుడు మనం చూసామా, చాలా సింపుల్ గా మినపగుళ్ళు తెచ్చుకుని చేసేసుకుంటున్నాం.
సింపుల్ అంటున్నా. అప్పుడు అలాగా నెయ్యి బాగా మరగబెట్టి బెల్లంలో బెల్లం వేసి కలిపిన తర్వాత ఒక పీట వేసి ఆ పీట మీద నూరేవారు.
నూరేవారు.
నూరిన తర్వాత అవన్నీ తీసుకుని దాంట్లో వేసుకుని నెయ్యి బాగా మరగపెట్టి అందులో వేసి కలిపి చక్కగా ఉండలు కలిపి చేసేవారు.
ఓకే.
అప్పుడు సున్నుండలు అలాగా ఎంత బాధలు పడైనా నెల ముందు చేసేవారు.
అవును. ఓకే.
ఒక్క నెలల ముందు మొత్తం పిండి వంటలన్నీ తయారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెట్టుకునేవారు. అన్ని తయారు చేసుకుని అన్ని నిల్వ చేసుకుని సంక్రాంతి వచ్చిందంటే హడావుడే హడావుడి.
ఈ కలర్ వచ్చేదాకానే వేపుకోవాలి, ఎక్కడ మాడనివ్వకూడదు. కొంచెం రెడ్ కలర్ లో వచ్చేదాకా వేపుకోవాలి, లేదంటే మనకి పచ్చి స్మెల్ మనకి తెలిసిపోతుంది. సో మనం ఇలా బాగా ఎర్రగా వేపుకోవాలి, మాడనివ్వకూడదు అలా అని. సో ఇలా వేపుకొని మనం మిక్సీ చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకోవడమే. మీరు పెద్ద మంట పెట్టేసి వేపేసినా కూడా కలర్ చేంజ్ అయిపోతాయి. అలా కలర్ చేంజ్ అయిపోతే మనకి ఒక్కొక్కసారి వేగవు. అలాంటి వాళ్ళ కోసం నేను టిప్స్ చెప్తున్నానండి. ఇవి వేగాయి కదా, సో మనం ఒక్కటి తీసుకుని నోట్లో వేసుకోవాలి. నోట్లో మనకి నములుతుండగా జిగురు వచ్చేసిందంటే అది వేగలేనట్టు, లేదంటే మనకి క్రిస్పీ తగులుతూ ఉంటే వేగిపోయినట్టు మీకు అర్థమైపోతుంది. యాక్చువల్లీ దీంట్లోనే తెలిసిపోతుంది. మీరు పెద్ద మంట పెట్టకుండా వేపుకుంటే మంచి కలర్ వస్తుంది, లేదంటే పైన బాగా ఏగిపోయి ఎర్రగా అయిపోతాయి తప్ప లోపల ఏగదనమాట. వీటిని చల్లారబెట్టేసుకుని ఇలా మన పువ్వులు వేసేసి మిక్సీ వేసేసుకుందాం. ఇలా నలిగిందో లేదో చెక్ చేసుకుని ఒకసారి జల్లెడ పట్టుకుందాం. జల్లిస్తావా? వచ్చా? కొలత ప్రకారం చెప్తా అన్నాను కదా, కొలత ప్రకారంగా చెప్తున్నాను. ఏదో ఒకటి మనకి ఇంట్లో ఏది ఉంటే దాంతో కొలుచుకోవాలి. జల్లించేసాక కొంచెం మురుం జల్లెడతో జల్లించేసుకున్నాక మనకి పిండి ఎంత వచ్చిందో కొలుచుకుందాం. దీంతో ఎంత కొలిచామో అలాగే ఇది ఎంత, ఎన్ని గ్లాసులు వచ్చినాయి మనకి, ఇది 3 గ్లాసులు వచ్చింది కదా. అలాగే 3 గ్లాసెస్ బెల్లం, కోరిన బెల్లం వేసుకోవాలి. ఇది కొద్దిగా తక్కువ 3 గ్లాసెస్ వచ్చింది. ఇలాగే 3 గ్లాసెస్ బెల్లం కూడా వేసుకోవాలి. ఇది కూడా 3 గ్లాసెస్ మనం కొలుచుకుని వేసేసుకోవాలి. ఇది కూడా తగ్గించి ఒక 3 గ్లాసెస్ తక్కువ వచ్చింది కదా, బెల్లం కూడా అలాగే కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇది మెత్తగా కోరుకుంటే మిక్సీ వేసుకోక్కర్లేదు, ఇది కొంచెం గట్టిగా కోరుకున్నాము అలా మిక్సీ వేసుకుంటే మొత్తం బాగా కలుస్తుంది. ఇది ఒకసారి మిక్సీ వేసుకుందాం.
చూసారు కదా, ఇలాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కాగిన నెయ్యి వేసుకుని సున్నుండలు చేసేసుకుందాం. ఒక 300 గ్రామ్స్ నెయ్యి వరకు పడుతుంది. ఇంకా ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. మనం కేజీ దానికి 300 గ్రామ్స్ సరిపోతుంది. ఇలా కొద్దిగా వేడి చేసుకుని పోసేసుకుని సున్నుండలు చేసేసుకుందాం. కాగిపోయింది. అలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలిపేసుకోవాలి. మనకి పెద్దవాళ్ళకి అదే తేడా అండి, కొంచెం రెండు చేతులతో చేస్తారు, మనం అంతా ఒక చేతితో చేసేస్తాము.
మరి మీరు చిన్నపిల్లలు కనుక ఇప్పుడు పద్ధతి ఇది, మా పద్ధతి అది. ఇప్పుడు ఇంత ఇంత పిండి వంటలు చేసుకోవడానికి కూడా పిల్లలకి ఇంత తీరిక కూడా ఉంటుంది అసలు.
కానీ మన సాంప్రదాయపు వంటలు మర్చిపోకుండా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.
అది మర్చిపోకుండా చేసుకోవాలి. బాగుందా? ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మినప సున్నుండలు. ఇలా ఇదే కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో బాగా వస్తాయి.